టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మృతి కేసు దర్యాప్తును పోలీసులు వేగవంతం చేశారు. అనంతపురంలో సతీష్ కుమార్ రైలు ఎక్కే ముందు టీ తాగిన టీ స్టాల్ సీసీ ఫుటేజ్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఫుటేజ్లో ఆయన ముఖంలో ఎటువంటి ఆందోళన కల్పించలేదని అంచనా వేశారు. ఈ నేపథ్యంలో రైలులో ఏం జరిగిందనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులు ట్రైన్లోని A one, A two, A three బోగిలోని passenger list సేకరించి వారిలో నేర చరిత్ర ఉన్నవారు ఉన్నారా అని విచారిస్తున్నారు. లగేజ్ వేరే సీట్లో దొరకడంపై కూడా దృష్టి సారించారు.